పాత దాంట్లో ఏం పెట్టారో దాన్ని రీఎంక్వైరీ పెట్టండి. మొత్తం రూములకు గాను, మొత్తం రూములకు గాను రీఎంక్వైరీ పెట్టండి. మున్సిపల్ రూములు ఎన్ని ఉన్నాయో ఆ రూములన్నిటికీ రీఎంక్వైరీ పెట్టండి. రీఎంక్వైరీ పెట్టి ఒకసారి మున్సిపల్ కౌన్సిలర్ ముందు అదే తెచ్చి పెట్టండి ఒకసారి.
అలాగే నెక్స్ట్ మీటింగ్ అన్నీ చేస్తాం.
దాన్ని అమాంతం పెంచి చూపడం జరిగింది అధ్యక్ష. మన టౌన్లో ఆ పరిస్థితి లేదు అధ్యక్ష. కాబట్టి దీన్ని తదుపరి సమావేశానికి వాయిదా వేయాల్సిందిగా కోరుతున్నాం అధ్యక్ష. 26.
దయచేసి
చెప్పండి, చెప్పండి.
31 వరకు మాత్రమే తీసుకోవటం మూలంగా ఆన్లైన్ లో 31/12/2024 వరకే అది మనం ఫీడ్ చేసాం. ఆ తర్వాత మనం ఫీడ్ చేయకపోవడం మూలంగా ఇప్పుడు మనకి ఏ టైటిల్ ట్రాన్స్ఫర్ అవ్వటం లేదు, అది లాక్ అయిపోయింది. అది ఎలా అయిపోయిందంటే సైటే క్లోజ్ అయిపోయింది మన కదిరికి. తమరు ప్రపోజ్ చేయవలసింది ఇప్పుడు ప్రపోజ్ చేస్తే కూడా మేము నోట్ చేసుకొని ఆ అమౌంట్నే మేము రేపటి ఈ రోజు నుంచి ఆన్లైన్ లో ఫీడ్ చేసుకుంటాం. ఇప్పుడు
లక్షకు 100 రూపాయలు.
10 లక్షల పైన పడినవి, 20 లక్షల పైన పడినవి దాని గురించి ఈ 0.25 అనేది చాలా తక్కువ, మున్సిపల్ ఆదాయం నష్టం జరుగుతుంది అని అన్ని చోట్ల మన స్పెషల్ గ్రేడ్ వాటిల్లో ఈ కింద రేట్లు మాత్రమే యాక్సెప్ట్ చేశారు. ఇక్కడ ఉన్న స్థితిగతులు ప్రజల జీవన ప్రమాణం ప్రకారం మీరు వేరే ఏదైనా లేదు అదే ప్రపోజ్ చేస్తే మేము దాన్ని యాక్సెప్ట్.
అందుకే సార్ దాన్ని
అంటే 0.25 అనేది చాలా తక్కువ సార్.
వాయిదా పెడితే మళ్ళీ కావాలంటే
మళ్ళీ వాయిదా పెట్టిన తర్వాత ఎవరికి టైటిల్ ట్రాన్స్ఫర్ చేయలేము సార్. చాలా మంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అది మీ దృష్టి.
నాలుగో తారీఖులోనే పెట్టండి సార్ మీటింగ్. నాలుగో తారీఖులోనే పెట్టండి మేడం. సరే పోనీ ఇప్పుడు ఎంత చేస్తే కరెక్ట్గా ఉంటుంది?
మీరు ఏ అమౌంట్ చెప్పినా చేస్తాము. ఇంతకు ముందు ఉన్న కన్నా పెంచాలి సార్, ఎందుకంటే చాలా హైక్ అయింది.
సార్, 200 చేద్దాం సార్. 100 ఉంటే ఎంత పెరిగినట్టు సార్? 1.50 పెరిగినట్టు. ఏదో అర్థమైన చెప్తే
అని చెప్పేసి ప్రజలు కూడా అమాంతం పెరగకుండా
అట్లయితే వారంలో మళ్ళీ మీటింగ్ పెడతాం సార్. ఈ ఎజెండా సపరేట్ పెడతాం. తమ నిర్ణయం చెప్పినట్లయితే మేము
Thank you, thank you.
Budget స్పెషల్ ఐటమ్గా ఇస్తాము.
భారం పడకూడదు అది.
అందుకోసం.
నాలుగో తారీఖులో పెట్టండి మేడం, ఈ అంశం కూడా పెట్టండి, ఆమోదం.
అయితే చిన్న విన్నపం ఏంటంటే ఆ మీటింగ్ అయిపోయే నెక్స్ట్ రోజు వరకు మన పట్టణంలో టైటిల్ ట్రాన్స్ఫర్స్ జరగవు. అది దయచేసి
4 రోజుల్లో ఏం కాదు సార్.
అదే సార్, ఆ విషయం నాకు తెలియజేస్తున్నాను. ఓకే.
కమిషనర్ గారు.
ఏ మేము మీకు ఫోన్లు చేస్తే ఎత్తడం లేదు సార్. మేము పబ్లిక్ రిప్రజెంటేటివ్, మాకేం పని లేక మీకు పని చేయము. మీకు ఏదైనా సమస్య ఉంటేనే మీకు ఫోన్ చేస్తాము. మీరు ఏదైనా బిజీలో ఉన్నప్పుడు ఎత్తలేదు అనుకోండి, మళ్ళీ ఫ్రీ టైం చేసుకొని ఫోన్ చేయండి.
చేస్తున్నాను సార్, సాధ్యమైనంత వరకు చేస్తున్నాను.
చేయడం లేదు సార్. మేము మీరు లేదు లేదు సార్, మీరు కదిరి 36 వార్డులకి కమిషనర్, మీరు ఓన్లీ 4-5 కౌన్సిలర్లు కాదు. ప్లీజ్, 45 మందికే మీరు కమిషనర్ అయినట్లున్నారు.
ఇది ఏమైనా
అందరూ అనుకుంటున్నారు కదిరిలో 45 మంది మాటలు కౌన్సిలర్ మాటలే వింటారు కమిషనరు, వేరే వాళ్ళ మాట వినడం లేదు అని. ఆ అపవాదం తెచ్చుకోవద్దండి. ఇంకోటి రెండో విషయం సార్, ఇక్కడ కొంతమంది కొత్త ఆఫీసర్లు కూర్చున్నారు. చాలా మందికి ఇక్కడ ఎవరు కూర్చున్నారో కూడా తెలియదు. కొత్తగా వచ్చిన వాళ్ళకి పరిచయం చేయండి సార్.
సార్ ఎవరు లేదు సార్, ఆ వచ్చిన వాళ్ళు డిఈఓలు ఎంఈఓలే సార్.
ఉన్నారు సార్. ఇక్కడ సార్, ఈ సార్ ఎవరో నాకు తెలియదు, ఆ మేడం ఎవరో నాకు తెలియదు, ఇట్లా చాలా మందికి తెలియదు సార్. చెప్పాల్సిన అవసరం ఉందా లేదా? మీరు చెప్పండి సార్. మాకు ఇప్పుడు ఎవరు అనుకుంటారు, మేము ఎవరు అనుకోవాలి వాళ్ళని, వాళ్ళు మమ్మల్ని ఏమనుకుంటారు, ఏ డిపార్ట్మెంట్ నుంచి వచ్చారని చెప్పాలి కదా సార్ మాకు. మీరు ప్రతి నెల కొత్తగా వచ్చే వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేయండి ప్లీజ్.
చెప్తాం తప్పకుండా తెలియజేస్తాం.
గౌరవ చైర్పర్సన్ గారికి, అదేవిధంగా కమిషనర్ గారికి, కౌన్సిలర్లకి మరియు పాత్రికేయులకి, మా ఉద్యోగస్తులందరికీ ధన్యవాదాలు. నా పేరు సతీష్ కుమార్. నేను టౌన్ ప్రాజెక్ట్ ఆఫీసర్గా రీసెంట్గా వచ్చానండి. ఇక్కడ వేకెంట్ ప్లేస్ ఉంది. విజయభాస్కర్ ఇంతకుముందు వర్క్ చేశారు, కిష్టప్ప వాళ్ళు, ఆ బ్యాచ్ మేము. నేను తాడిపత్రి నుంచి ఇక్కడికి ట్రాన్స్ఫర్ పైన వచ్చామండి. Thank you sir.
Shed పీకండి అని చెప్పి క్లోజ్ చేయండి సార్. అక్కడ నుంచి వచ్చే ప్రజలకు అది ఇబ్బంది అవుతుంది, బండ్లు పెట్టేస్తున్నారు. ఇమ్మీడియట్గా తీసేయండి. ములాజేమి ఆయన ప్లాన్ తీసుకోలేదు, ఏమీ తీసుకోలేదు. బస్ తీసేయండి, షెడ్ తీసేయండి.